TDP నేత నారా లోకేష్ గురించి మాట్లాడుతూ మాజీ MLA Tadipatri municipal chairman JC Prabhakar Reddy భావోద్వేగానికి గురయ్యారు. గాయాలైన లోకేష్ పాదయాత్రను కంటిన్యూ చేస్తున్నారని, ఆయన నడుస్తుంటే బాధేస్తోందని అన్నారు. ఈరోజు మీడియాతో జేసీ మాట్లాడుతూ, లోకేష్ నువ్వు నడుస్తుంటే నాకు బాధేసింది. నా కొడుకు 3 రోజులు నడిచినందుకే నాకు బాధ అయింది. ఏపీ పిల్లల కోసం నువ్వు పోరాడుతున్నావు, బాధను దిగమింగుకో, నీ కష్టం నేను చూశాను అంటూ భావోద్వేగానికి గురయ్యాడు. ఆంధ్రప్రదేశ్ను రక్షించడానికే లోకేష్ పాదయాత్ర చేస్తున్నావు, ఎన్నో బాధలు పడుతున్నావు, అయినా పాదయాత్ర ఆపకు. నీ పాదయాత్ర ఇప్పటికే సూపర్ సక్సెస్ అయింది. గాయాలైనా పాదయాత్రని కొనసాగిస్తున్నావు, ఎంతోమంది కష్టాలు తెలుసుకుంటున్నావు, మేమున్నామని భరోసా ఇస్తున్నావు. నీ పాదయాత్రకు ఎంతోమంది బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. చంద్రబాబు దంపతులు తమ కుమారుడిని రాష్ట్రం కోసం త్యాగం చేశారని ప్రభాకర్ రెడ్డి అన్నారు. చంద్రబాబు చేసిన పనులు ప్రజలకు ఆయన్ను దగ్గర చేశాయని, కానీ లోకేష్ ప్రజల మనిషిగా ప్రజల ముందుకు వస్తున్నారన్నారు. ఎన్టీఆర్ను చూసినట్లుగా జనం లోకేష్ను చూస్తారని చెప్పారు.
అక్కడ కూర్చుంటానే కార్యకర్తలు మర్చిపోద్దండి ఎవరు కూడా. ఎనీ లీడర్ కార్యకర్తలు లేకపోతే లేదు. నేను ఒక దినం అదే నీటి దాని మీద కార్యకర్తల గురించి మాట్లాడితే నన్ను ఎలేశారు. ఏం ఎలేస్తే ఏమి? ఎస్, ఎలేస్తే ఏం కాదు. Public is with me, public is with me. నాకు దేవుళ్ళు నా కార్యకర్తలు. నిజంగా చెప్తాను, నా కార్యకర్తలు నాకు దేవుళ్ళు. సో నువ్వు ఒక మహానుభావుడు, మీ తాత యుగ పురుషుడు లేకపోతే మహానుభావుడు అంటారే, you are going to become that. కానీ నా బాధ భరిస్తాం, భరించు అమ్మా తల్లి. ఆ ఇద్దరికి వేడుకుంటాను, బాధను భరించండి, మళ్ళీ మనకు సంతోషం ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఏమంటారు, ఎన్టీ రామారావు అంటే ఎట్ట తెలిసిందో యావత్ ఆంధ్రప్రదేశ్లో లోకేష్ అంటే ఏదో ఎన్టీ రామారావు గారు ఆయన ఇదైతే ఈయన ఒక లీడర్గా మనకందరికి పరిచయం అవుతాడు. చదువుకున్నాడు, seen the world, definitely you will be a big leader. Lokesh నాన్నా బాధరా, మళ్ళీ చెప్తారా బాధరా, నువ్వు నడుస్తాడు నాకు బాధ వేసిందిరా. ఎందుకంటే నా కొడుకు 3 రోజులు నడిచేదానికి బాధ అయిందిరా. You are fighting for the Andhra Pradesh children, please do. బాధ దిగ మింగుకో, నేను చూసిన నీ కష్టం, ప్లీజ్ చేయి, ధైర్యంగా చేయి, మేమంతా నీ అమ్మడు ఉన్నాం. రైట్ మా, wish you all good luck Lokesh, wish you all good luck, thank you.